ఆసనము. మంత్రసిద్ధి కావాలి అంటే మనం ఏ ఆసనం మీద కూర్చుని జపం చేయాలి అనే దాని మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది. అంటే మనం కూర్చునేటటువంటి ఆసనం కూడా ఈ మంత్రసిద్ధికి కొంతవరకు దోహదం చేస్తుంది. అది ఎలా? ఇప్పుడు మంత్రశాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ రకరకాలైనటువంటి ఆసనాలు చెప్పడం జరిగింది. మంత్రశాస్త్రంలో కొన్ని ఆసనాలు చెబితే తంత్రశాస్త్రంలో కొన్ని రకాలైనటువంటి ఆసనాలు చెప్పారు. మరి తంత్రశాస్త్రంలో చెప్పినటువంటి ఆసనాలు, ఈ ఆసనం మీద కనుక కూర్చొని జపం చేసినట్లయితే ఈ జపం సత్వరమే సిద్ధిస్తుంది అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ అది మనకి ఎంతవరకు ఆచరణ యోగ్యము అనే సంగతి మనం ఆలోచించాలి. తంత్రశాస్త్రంలోకి వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ శవం మీద కూర్చుని గనక మంత్ర జపం చేసినట్లయితే అది చాలా త్వరగా సిద్ధిస్తుంది అని చెప్పారు. అవునా అనేది మనకు అనుమానం. అవును అన్నారు. ఎలా చెప్పారు? శవచింతామణి అనేటటువంటి మంత్రం ఉంది ఇక్కడ. శవం మీద కనుక కూర్చుని ఆ మంత్రాన్ని జపం చేసినట్లయితే తెల్లవారేటప్పటికీ 24 గంటల లోపల ఆ మంత్రం నీకు సిద్ధిస్తుంది అన్నాడు. అంతే. మరి ఇది ఒక రకమైనటువంటి ఆసనం. కానీ మరి శవం మీద కూర్చుని ఇప్పుడు మనం ఈ జపాలు చేయటం అనేది సాధ్యమయ్యే పనే అసలు? శవాన్ని ఎక్కడి నుంచి పట్టుకొద్దాం? ఒకవేళ తీసుకొచ్చినా శవం ఉండదు కదా, కుళ్ళిపోతుంది కదా. మరి అలాంటప్పుడు ఎలా, ఏం చేయాలి అసలు? ఇది సామాజికంగా కనుక చూసినట్లయితే, సమాజపరంగా చూసినట్లయితే మనం ఆచరించతగినటువంటిదేనా? ఈ ప్రశ్న కూడా వస్తుంది మనకి. అదొకటి. తర్వాత ముండాసనము అనేది ఒకటి మనకి చెప్పడం జరుగుతుంది. ముండాసనము జపం చేసేటప్పుడు కూడా ముండమాల అని ఒక మాలని చెప్పారు మనకి. అంటే ముండమాల అంటే పుర్రెలతో తయారు చేసినటువంటి మాల అని మనం చెప్పుకున్నాం. ఆ పుర్రెల మాలతో కనుక జపం చేసినట్లయితే సత్వర సిద్ధి అన్నారు. ప్రత్యేకించి ఉగ్రదేవతలు కాళీ, అలాగే ప్రత్యంగిర, చిన్నమస్త ఇలాంటి దేవతలకు వచ్చేటప్పటికీ ఈ ముండమాల జపానికి ఈ ముండమాలని, పుర్రెల మాలని వాడండి అని చెప్పారు తంత్రశాస్త్రంలో. కానీ అటువంటి చేయొద్దు అని మనం చెప్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ఆసనం కూడా ఈ ముండాసనము అన్నారు. ముండాసనం అంటే పుర్రెల యొక్క ఆసనం. మనం కూర్చునేటటువంటి ఆసనం కింద పుర్రెలు ఏర్పాటు చేసుకుంటారు. పుర్రెలు, ఈ పుర్రెలు అనేవి ఎవరివండి? ఎవరి పుర్రెలు ఏర్పాటు చేస్తారు? మనుషులవే, జంతువులవే, ఎవరి పుర్రెలు ఏర్పాటు చేస్తారు? ఈ ముండాసనం ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పంచముండాసనము, రెండోదేమో నవముండాసనము అని. అంటే 5 పుర్రెలతో తయారు చేసేటువంటి ఆసనం ఒకటైతే, 9 పుర్రెలతో తయారు చేసేటటువంటి ఆసనం ఇంకోటి. 5 పుర్రెలు ఇందులో ఏముండాలి? ఆవు, గుర్రం, మేక, కుక్క, మనిషి. ఈ 5 రకాలైనటువంటి పుర్రెలు కనుక తీసుకొచ్చి మనం ఏర్పాటు కనుక చేసినట్లయితే, ఆసనంలో ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తుంది తంత్రశాస్త్రం. ఒకవేళ ఇన్ని రకాలైనటువంటి పుర్రెలు, ఆవుదొకటి, ఇప్పుడు ఈ గుర్రందొకటి, కుక్క, మేక ఇవన్నీ తీసుకురాలేమండి అని కనుక మీరు అనుకుంటే, 5 మానవ కంకాళము అంటే మానవుల యొక్క పుర్రెలే 5 కూడా, 5 మనిషి పుర్రెలే. ఇవి పెట్టుకుని మీరు ఆసనం తయారు చేసుకోవచ్చు అని తంత్రశాస్త్రం చెప్తుంది. ఇది చాలా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఇందాక చెప్పినటువంటి ఆవు, మేక, కుక్క ఈ పుర్రెల కన్నా 5 గనక ఇక్కడ మనకి మానవ కంకాళాలే అయితే అది ఫలితాన్ని ఎక్కువిస్తుంది అని చెప్తుంది తంత్రశాస్త్రం. అలాగే 5 కాదండి, 9 రకాలైనటువంటి పుర్రెలు కనుక మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే అది అసలు తిరుగులేనటువంటిదండి, చాలా గొప్పదైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉన్నది.
అయితే ఇక్కడ మళ్ళీ ఇక్కడ అనుమానం వస్తుంది, ఈ పుర్రెల్ని ఎలా తెచ్చుకుని ఏర్పాటు చేసుకుంటాం మనం? మీరు కూర్చునే ఆశ్రమంలో వాటిని లోపల ఏర్పాటు చేసేసుకోండి అని చెప్తుంది తంత్రశాస్త్రం. కూర్చునే ఆశ్రమం లోపల ఏర్పాటు చేసుకోండి. మరి ఇలా కనుక చేసుకున్నట్లయితే ఇది అసలు సామాజికంగా అంటే సమాజపరంగా దీన్ని మనం అంతగా ఒప్పుకోలేం కదా. ఒక పుర్రెని తీసుకొచ్చి ఆ పుర్రె మీద కూర్చుని మనం జపం చేయటం అనేది మనం ఒప్పుకోలేనటువంటిది కదా. అందుకని ఈ పనులు మనం చేయొద్దు, ఈ ఆసనాలు మనకొద్దు. ఇక ఇందాక ఇంకోటి ఏం చెప్పాడు, శవాసనం అన్నాడు. శవం మీద కూర్చుని జపం చేయండి అన్నాడు. శవం మీద కూర్చుని జపం చేయండి అని అంటే మరి ప్రతిరోజు శవం దొరకదు కాబట్టి ఏదైనా సమాధులు కనుక ఉన్నట్లయితే ఆ సమాధి మీద కూర్చొని మీరు జపం చేయవచ్చు అనేటటువంటిది ఒక మినహాయింపు అక్కడ ఇవ్వటం జరిగింది. మనం శ్మశానంలోకే వెళ్ళి జపం చేయొద్దు అని చెప్తున్నాం కదా, మరి అలాంటప్పుడు ఇంకా ఈ సమాధుల మీద కూర్చొని జపం చేయటము దీన్ని ఎలా ఒప్పుకుంటాం మనం? ఇది కూడా వద్దు అని చెప్తాం. ఈ రెండు తంత్రశాస్త్రంలో ప్రముఖంగా చెప్పినటువంటి ఆసనాలు. ఈ రెండు రకాలైనటువంటి ఆసనాలు కూడా ఇవి మనకి పనికి రానటువంటి ఆసనాలు, వీటిని త్యజించవచ్చు. ఇక మిగిలినటువంటి మామూలుగా మంత్రశాస్త్రంలో చెప్పే ఆసనాలు. మామూలుగా మనకి మంత్రం చేసే సమయంలో మునీశ్వర్లు, ఋషీశ్వర్లు వీళ్ళంతా ఏం చేసేవాళ్ళు అంటే పద్మాసనంలో కూర్చుని జపం చేసేవాళ్ళు. యోగా కానీ జపం కానీ ఏది చేసినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కువగా పద్మాసనం అదే వాడుకునేవాళ్ళు, పద్మాసనంలోనే కూర్చునేవాళ్ళు. మరి మనం పద్మాసనంలో కూర్చుని జపం చేయవచ్చా? చేయొచ్చు. కాకపోతే ఈ పద్మాసనం వేయటం అనేది నీకు అనుభవం ఉన్నదో లేదో ఒకసారి చూసుకోవాలి. ఒకవేళ అది నీకు అనుభవం కనుక లేకపోతే, చిన్నప్పటి నుంచి నువ్వు దాన్ని ప్రాక్టీస్ కనుక చేయకపోతే, ఇవాళ వచ్చి కూర్చునే పద్మాసనం వేస్తాను అని రెండు కాళ్ళు ఇలా బిగించేసిన పద్మాసనం వేసుకున్నావు అనుకో, ఆ ఎముకలు టపా టపా వీరు కూరుకుంటాయి, మళ్ళీ నీకు అతుక్కోను కూడా అతుక్కోవు. కాబట్టి అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ కారణం చేత ఈ పద్మాసనము అనేది చిన్నప్పటి నుంచి మీకు ఆసనాలు వేయటం అలవాటు ఉంటేనే, పద్మాసనం వేసుకోవటం అలవాటు ఉంటేనే అలా కూర్చుని మీరు ఆ పద్మాసనంలో కూర్చుని జపం చేయండి. ఇప్పుడు మనకి ఈ ఆసనాల్లోనే వజ్రాసనము అని ఒకటి చెప్పారు చూడండి. వజ్రాసనము, ఆ రెండు మోకాళ్ళు ఇలా వెనక్కి మణిచేసి దాని మీద మనం కూర్చుంటాం. అలా కూర్చుంటే మీకు శరీరానికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్తారు. నిజమే. కాకపోతే అలవాటు లేకుండా కనుక మీరు అట్లా వెనక్కి కాళ్ళు మణిచేసి కూర్చుంటే ఆ కాళ్ళు ఇంకా రావు. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఏ రకమైనటువంటి ఆసనంలో కూర్చోవాలి అనేది మీ యొక్క అలవాటును బట్టి అది ఉంటుంది. అందుకే మీరు కూర్చునేటప్పుడు సుఖాసనంలో కూర్చోండి అని చెప్పడం జరుగుతుంది. సుఖాసనము అంటే ఏమిటి? మీకు ఎలా కూర్చుంటే కంఫర్ట్గా ఉంటుందో, హాయిగా ఉంటుందో, సుఖంగా ఉంటుందో దాన్ని సుఖాసనము అని అంటారు. ఆ సుఖాసనంలో కూర్చోండి. ఎలా కూర్చుంటే బాగుంటే అలాగే కూర్చోండి, అదే సుఖాసనము. మామూలుగా మీరు బాసి పెట్టి వేసుకుని కూర్చోగలరా? కూర్చోండి. లేదు ఇంకెలా కూర్చోగలిగితే అలాగే కూర్చోండి, అలాగే కూర్చోండి. కొంచెం జాగ్రత్తగా చూసి కూర్చోండి. ఒకవేళ మేము కింద కూర్చోలేము, నేల మీద కూర్చోక్కర్లేదర్రా, పీట మీద కూర్చోండి. పీట మీద కూడా మేము ఎక్కువసేపు కూర్చోలేమండి, కాళ్ళు ఇలా రెండు మడిచిపెట్టి కూర్చోలేము. అలాంటప్పుడు మీరు ఒక కుర్చీ వేసుకుని ఆ కుర్చీలో కూర్చుని జపం చేయండి. ఈ మాట నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. కుర్చీలో కూర్చుని కాళ్ళు కిందకి వేళ్లాడేసుకుని జపం చేయండి, తప్పేదేం లేదు, తప్పు కాదు. అలా కూర్చుని చేయండి. ఒకవేళ అందులో కూడా నేను కూర్చోలేనండి, ఎందుకంటే అడుగునంతా కూడా గట్టిగా ఉంటుంది కదా, అడుగున గట్టిగా ఉంటుంది అనే అనుమానం కనుక మీకు వస్తే స్పంజి దిండి ఏర్పాటు చేసుకోండి, దాని మీద కూర్చోండి. అంటే అడుగున కొంచెం మెత్తగా ఉంటుంది. తర్వాత ఇంకొక విషయం, జపం చేయటానికి కూర్చునే ప్రదేశం ఎప్పుడూ కూడా చాలా హాయిగా అలా ఉండాలి, ప్రశాంతమైన వాతావరణంలో అలా ఉండాలి. జపం చేయటానికి ఎక్కడైతే కూర్చుంటున్నామో అక్కడ ఏకాగ్రత అనేది కలిగేటట్లుగా ఉండాలి. ఏ రకమైనటువంటి శబ్దాలు కూడా లేకుండా ప్రశాంతంగా ఉండాలి. ఏ రకమైన దుర్వాసన రాకుండా ఉండాలి. చాలా జాగ్రత్తగా చూడాలి ఈ విషయం.
తర్వాత నేలంతా కూడా చదునుగా ఉండాలి, ఎత్తుపల్లాలుగా ఉండకూడదు. కూర్చున్నప్పుడు ఎత్తుపల్లాలుగా ఉంటే మనకి చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది. అందుకని చదునుగా ఉండాలి. తర్వాత అక్కడ ఏ రకమైనటువంటి క్రిమి కీటకాలు కూడా తిరగకూడదు. చీమలు కానీ చెదలు కానీ ఇతరత్ర కీటకాలు ఏవి కూడా తిరగకూడదు. జపానికి నువ్వు కూర్చుంటే అడుగు నుంచి అవి కుట్టకూడదు నిన్ను, ఏకాగ్రతకి భంగం కలుగుతుంది. అలాగే ఆ జపానికి కూర్చున్నటువంటి ఆ ప్రదేశంలో దోమలు ఇత్యాది సూక్ష్మ క్రిములు ఉంటాయి, ఎగురుతూ ఉంటాయి, ఫ్లైస్. నీ మానాన్ని నువ్వు జపం చేసుకుంటూ ఉంటే వాటి మానాన్ని అవి కుడుతూ ఉంటాయి. అప్పుడు నీకు ఏకాగ్రత అనేది కుదరదు. ఆ దోమల్ని ఇట్లా మనం తోలుకోవటమే సరిపోతుంది, ఇదే మనకి సరిపోతుంది. అందుకని అవి లేకుండా చూసుకోండి. తర్వాత అక్కడ ఏ రకంగానూ కూడా నీకు ఉక్కపోయకూడదు. గాలి రావటం లేదు అని నువ్వు అలా ఫీల్ కాకూడదు. గాలి పుష్కలంగా కావాలి. అలానే ఈదురు గాలి రాకూడదు, చల్లగా పిల్లగాలి రావాలి నీకు. అంటే తక్కువ మోతాదులో గాలి రావాలి. గాలి లేకుండా ఉండకూడదు, అలానే ఎక్కువగాను గాలి రాకూడదు. దానికోసం నువ్వేం చేయాలి? నీకు వచ్చేయండి గాలి ఇరువు కనుక లేకపోతే పైన ఫ్యాన్ వేసుకో, ఏం పర్వాలేదు. ఇదంతా వాతావరణం చాలా వేడిగా ఉన్నదండి, ఏసీ వేసుకో, ఏం ప్రాబ్లం లేదు. ఇవాళ రోజున పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి స్వామివారి దేవాలయంలోనే మనం ఏసీ పెట్టేస్తున్నాం, తప్పదు. స్వామివారికి కూడా ఏసీ కావాల్సిందే, అమ్మవారికి కూడా ఏసీ కావాల్సిందే. కాబట్టి నీకు ఏసీ కావాల్సిందే. నువ్వు జపం చేసేవంటి నీ మందిరంలో కావాలి అనుకుంటే ఏసీ పెట్టుకో. నువ్వు నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది అంటే ఒక సోఫా లాంటి కుర్చీ అరేంజ్ చేసుకో, నీ ఇష్టం. ఎదురుకుండా దేవుడి యొక్క విగ్రహం మాత్రం ఉండేట్టు చూసుకో చాలు. ఇలా ఉన్నటువంటి ప్రదేశంలో కూర్చుని నువ్వు జపం చేయాలి. ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, నువ్వు నేల మీద ఆ పీట వేసుకుని పీట మీద కూర్చోవాలి మామూలుగా. పీట మీద కనుక నువ్వు కూర్చోలేకపోయినట్లయితే ఇదిగో ఈ రకమైనటువంటి ఏర్పాట్లన్నీ నువ్వు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఆసనంలో పనికి రానటువంటివి, చేయకూడనటువంటివి కొన్ని చెప్పాడు ఇక్కడ. ఏమిటది? నువ్వు కూర్చునేటప్పుడు వస్త్రాసనము గుడ్డ పరుచుకుని దాని మీద కనుక కూర్చున్నట్లయితే, వస్త్రాసనం మీద కూర్చున్నట్లయితే వస్త్రాసనే దారిద్ర్యం, నీకు దరిద్రం పట్టుకుంటుంది. కాబట్టి వస్త్రాన్ని పరిచి దాని మీద కూర్చుంటే ఉపయోగం ఉండదు. పోనీ ఓ రాయి వేసుకుని రాయి మీద కూర్చోవచ్చా అండి? చదునుగానే తయారు చేసుకున్నాను రాయిని, ఆ రాతి మీద కూర్చొని మనం జపం చేయవచ్చా? లేదు. ఎందుకని లేదు? పాషాణే రోగ సంభవ. రాతి మీద కూర్చొని కనుక నువ్వు జపం చేస్తే రోగం వస్తుంది అన్నాడు. కాబట్టి అది పనికిరాదు. మేదిన్యాన్ దుఃఖమాప్నోతి. నేల మీద కూర్చొని జపం చేస్తే, ఏమీ లేకుండా నేల ఇలా తుడిచేసుకుని దాని మీద కూర్చొని జపం చేస్తే నీకు దుఃఖం కలుగుతుంది అన్నాడు. కాబట్టి అది కూడా పనికిరాదు. కాష్టే భవతి నిష్ఫలం. చెక్క మీద కూర్చుని, అంటే పూర్తిగా చెక్కతో చేసిన ఆసనం ఇంకేం లేకుండా దాని మీదే కూర్చుని కనుక నువ్వు జపం చేసినట్లయితే అది ఆ జపం అంతా కూడా నిష్ఫలమవుతుంది. కాబట్టి ఈ నాలుగు రకాలైనటువంటి ఆసనాలు కూడా ముందు మనకి పనికి రావు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏమిటది? వస్త్రాసనము, దాని మీద కూర్చొని చేస్తే దరిద్రం వస్తుంది. రాతి మీద కూర్చుని కనుక మనం జపం చేస్తే రోగ సంభవ, పాషాణే రోగ సంభవ, రోగం వస్తుంది. నేల మీద కూర్చుని చేస్తే మేధన్యాం దుఃఖమాప్నోతి, నేల మీద కూర్చుని చేస్తే దుఃఖం వస్తుంది, అది పనికిరాదు. కాష్టే భవతి నిష్ఫలం, చెక్క మీద చేస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ రకాలైనటువంటి నాలుగు రకాలైనటువంటి ఆసనాలు ఇవి మాత్రం మనకి పనికిరావు. ఇప్పుడు పనికొచ్చే ఆసనాలు ఏమిటి, ఎలా కూర్చొని మనం జపం చేయాలి, ఈ విషయాన్ని చెప్పబోతూ ఉన్నాడు. ఇవి చాలా జాగ్రత్తగా చూసుకోండి. కుశ దుర్వాసనే దేవి ఆసనే శుభ్రకంబళే ఉపవిశ్య తతో దేవి జపేది ఏకాగ్రమానస. అంటే దర్భలతో చేసినటువంటి ఆసనము, కుశలు అంటే దర్భలు, దుర్వాసనే దేవి, దుర్వారములు అంటే గరిక, దర్భలతో కానీ గరికతో కానీ చేసినటువంటి ఆసనము దాని మీద కూర్చుని నువ్వు చేసుకోవచ్చు. లేదా ఆసనే శుభ్ర కంబళి, మంచి కంబళి తీసుకుని పరుచుకుని ఆ కంబళి మీద కూర్చొని నువ్వు జపం చేయొచ్చు. అది కూడా ఇక్కడ జపం చేసేటటువంటి సమయంలో నువ్వు పాటించవలసిన ముఖ్యమైన నియమం ఒకటి ఉంది. ఏమిటది? జపేది ఏకాగ్రమానస, ఏకాగ్రమైనటువంటి మనస్సుతో జపం చేయాలి. ఎక్కడైనా సరే ముందు అసలు కావాల్సింది ఇది, ఏకాగ్రమైనటువంటి చిత్తం కావాలి. సరే, ఇప్పుడు చేయవలసినటువంటి చెప్పాడు కదా, వీటిల్లో చూడండి. శుక్లం సర్వత్ర వై ప్రోక్తం.
మనం కూర్చునేటప్పుడు శ్వేతవర్ణము ఇది సర్వశ్రేష్టము అని చెప్తూ ఉన్నాడు. తెల్లగా ఉన్నటువంటి ఇది ఆ తెలుపు రంగు సర్వశ్రేష్టమైనటువంటిది. అలాగే వశ్యే రక్తాసనం ప్రియే, ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆసనము ఇది వశీకరణానికి పనికొస్తుంది. పద్మాసనే జపేన్ నిత్యం శాంతి వశ్యకరం పరం. పద్మాసనంలో గనక నువ్వు కూర్చుని జపం చేసినట్లయితే నీకు శాంతి కలుగుతుంది, వశీకరణము అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇవి నువ్వు కూర్చోవలసినటువంటి ఆసనాలు అన్నాడు. ఇక ఇప్పుడు రంగులు చెప్పాడు. రంగుల్లో తెలుపు రంగు శ్రేష్టము అని చెప్పారు కదా, ఎరుపు రంగు అయితే వశీకరణం అన్నారు. ఇది మనకి రెండు ప్రశస్తమైనటువంటివి. ఇక ఇప్పుడు చూడండి, సామాన్యంగా మనకి మునీశ్వరులు అనగానే జింక చర్మం అంటే చుట్ట చుట్టి ఇలా చంకలో పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఈ రోజున కూడా జింక చర్మము ఇది జపానికి చాలా ఉత్తమమైనటువంటిది అని మనం భావన చేస్తూ ఉంటాం. అదే చెప్తూ ఉన్నాడు, కృష్ణాజనే జ్ఞానసిద్ధి. జింక చర్మం మీద గనక కూర్చుని జపం చేసినట్లయితే ఇది జ్ఞానప్రదము. అలాగే కుశాసనే జ్ఞానసిద్ధి. దర్భాసనం మీద కూర్చుని జపం చేసినప్పటికీ అది కూడా జ్ఞానసిద్ధే. కాబట్టి జింక చర్మం కానీ దర్భాసనం కానీ రెండూ కూడా జ్ఞానాన్ని వృద్ధి చేస్తాయి. ఈ మాటను దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి జ్ఞానం కావాలి అనుకుని జపం చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే కృష్ణాజనము దర్భాసనము ఏదైనా వాడచ్చు. అయితే ఇవాళ రోజున కృష్ణాజనము అనేది మనకి దొరకదు. ఒకవేళ మీరు దొరుకుతుంది అని ఎక్కడి నుంచైనా సరే తీసుకొచ్చినప్పటికీ అది ఎవరైనా కనుక చూసినట్లయితే అది కేసు అవుతుంది. అందుకని అటువంటి పనులు చేయకండి, కృష్ణాజనం తెచ్చుకోకండి. మరి దాని ప్రత్యామ్నాయం ఉంది కదా నీకు, కుశాసనము అని చెప్పాడు కదా, అది ఎంత పనిచేస్తుందో ఇది అంతే పనిచేస్తుంది. కాబట్టి దర్భాసనం తెచ్చి వేసుకోండి. 10 రూపాయలు ఇస్తే దర్భాసనం దొరుకుతుంది మీకు. కాశీలో ఇవి విపరీతంగా అమ్ముతారు. ఇక మోక్షశ్రీ వ్యాఘ్ర చర్మణి, పులి చర్మం మీద గనక కూర్చుని మీరు జపం చేస్తే ఇది మోక్షదాయకము అని చెప్తున్నాడు. అందుకే ఈశ్వరుడు ఎప్పుడూ కూడా పులి చర్మాన్ని ధరించి ఉంటాడు.
అది కూడా చిరతపులి కాదు, పెద్ద పులి. అయితే పూర్వపు రోజుల్లో అంటే మన దేశంలో పులులు విపరీతంగా ఉండేవి. ఒకానొక రోజున అడవులు ఎక్కువ ఉండేవి, వాటిల్లో పులులు చాలా ఎక్కువ ఉండేవి. మన ఊళ్ళో జనాభా ఎంత ఉందో అందులో 10% కనీసం పులులు ఉండేవి. కానీ ఇవాళ రోజున పులి అనేటటువంటి దాన్ని మనం బొమ్మలో చూసుకోవాల్సి వస్తుంది. పుస్తకాల్లో ప్రింట్ వేసుకుని ఇది పులి, ఇది తిరుగుతూ ఉండేది, అడవుల్లో ఉండేది అని మనం చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. అంటే పులుల జాతి అంతరించిపోతుంది. కాబట్టి వాటికి రక్షణ కల్పించింది ప్రభుత్వం. పులుల్ని మనం చంపకూడదు, పులి చర్మాలు మనం తెచ్చుకోకూడదు, మన దగ్గర ఉండకూడదు. ఒకవేళ ఉంటే నేను తీసుకెళ్ళి లోపల పారేస్తాను. అందుకని ఆ పులి చర్మము దాని మీద కూర్చుని జపం చేస్తే మోక్షం వస్తుంది ఇక్కడ చెప్తున్నాడు. కానీ మోక్షం వస్తుందో లేదో తెలియదు, కానీ నీకు మాత్రం జైలు ప్రాప్తి అనేది మొత్తం జరుగుతుంది, కారాగార సిద్ధి అనేది జరుగుతుంది. ఇక సర్వసిద్ధిస్తు కంబళి, ఇది హాయైన పనండి. కంబళి దాన్ని కనుక వేసుకుని దాని మీద కూర్చుంటే సర్వసిద్ధి అన్నాడు. అన్ని రకాలుగాను అది ఉపయోగిస్తుంది. కాబట్టి సర్వసిద్ధిస్తు కంబళి. ఇక పీతాసనం మోహనేసు, పసుపు పచ్చగా ఉండేటటువంటి ఆసనం, దాని మీద కనుక కూర్చుంటే ఇది వశ్యకరం, జనవశ్యకరం ఇది. ఇందాక మరి ఎరుపుది వశ్యం అన్నారు కదండి, ఎరుపుది ఒక పర్టికులర్ మనిషికి ఏదో అలా వశీకరణం, ఇది జనవశీకరణం, లోకవశీకరణం ఇది. పీతాసనం మోహనేసు, జనాన్ని మొత్తాన్ని సమ్మోహింపజేస్తుంది ఇది. అందుకే శ్రీ మహావిష్ణువుకి పీతాంబరధారి, ఆయన పచ్చని వస్త్రాలు కట్టుకుంటాడు అంటే లోకాలు అన్నీ కూడా మోహింపజేస్తాడు, అదే ఆయన యొక్క లక్షణం. హసితం చ అభిచారికే, నల్లని ఆసనము, అవిచారికమైనటువంటి హోమాలు, ప్రయోగాలు, క్షుద్ర పూజలు, వీటికి ఇవి చేసేవాళ్ళు నల్లని ఆసనాన్ని వాడుకోవాలి. జ్ఞేయం శుక్లంచ శాంత్యర్థం. ఇక్కడ చూడండి, శుక్లంచ శాంత్యర్థం, తెల్లని ఆసనం, ఇది శాంతి. అలాగే వస్యే రక్తం ప్రకీర్తితం, ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆసనం వశీకరణానికి ఉపయోగిస్తుంది అని చెప్తున్నాడు. అలాగే జపం హీనాసనం కుర్వన్, హీన కర్మ ఫలప్రదం. నీచమైనటువంటి ఆసనం మీద కూర్చుని నువ్వు జపం చేస్తే నీకు వచ్చే ఫలితం కూడా నీచంగానే ఉంటుంది. కాబట్టి ఆసనం ఎప్పుడూ నీచమైనటువంటి ఆసనాన్ని వెతుక్కోవద్దు, శుభ్రమైనటువంటి ఆసనాన్ని వెతుక్కోండి. ఇక నీకు కావలసినటువంటిది ఏమిటి ఇక్కడ? జ్ఞానప్రదం కావాలి. జ్ఞానప్రదం కాబట్టి నీకు కావలసినటువంటి కుశాసనం వాడుకోమన్నాడు. దర్భాసనం వాడుకోండి. ఎవరైనా సరే దర్భాసనం పరుచుకుని దాని మీద కూర్చుని జపం చేయండి అన్నాడు. లేదు, కంబళీ కనుక వేసుకున్నట్లయితే సర్వసిద్ధిప్రదం అన్నాడు. అది వేసుకోండి, హాయిన పని. కాబట్టి దర్భాసనం కానీ కంబళీ కానీ వీటిని మనం జపం కోసం వాడటం అనేది సుఖమైనటువంటి పని. ఇక పసుపు పచ్చని ఆసనమేమో లోకవశ్యం, ఎరుపు రంగులో ఉండేటటువంటి ఆసనమేమో ఇక్కడ అది వచ్చి వశీకరణము. ఈ విషయాలు గుర్తించండి. వీటిని గుర్తించి వీటి వరకే వాడండి. అంతేగాని అభిచారిక ప్రయోగాలకు కానీ చేతబళ్ళకు కానీ ఈ నల్లని ఆసనం వాడమన్నాడు కదా అని అవి తీసుకొచ్చి మీరు వాడద్దు. ఎవరి మీద కూడా మీ మంత్రాన్ని ప్రయోగం చేయవద్దు. అది మీకు శ్రేయస్సును ఇవ్వదు. పైపెచ్చు మీకే ఇబ్బందులు తెచ్చిపెడుతుంది, గుర్తుపెట్టుకోండి. మీకే ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. ఎవరికో చెరుపు చేయబోతే అది మీకే చెరుపు అవుతుంది. అందుకని అటువంటి పనులు మాత్రం మీరు చేయొద్దు. భగవంతుడిని ధ్యానం చేసేటప్పుడు ఓ భగవంతుడా నాకు రూపాయి ఇవ్వు అని అడగండి. అంతేగాని పక్కవాడికి ఏదో నాశనం కావాలి, వాడికి ఏదో నష్టం చేకూర్చాలి అని పొరపాటున కూడా మీరు అడగద్దు. ఆ నష్టం మీకే జరుగుతుంది. ఇలా మీకు కావలసినటువంటి ఆసనాన్ని ఎంచుకోండి. ఇందులో కూడా మీరు ఎంచుకునేదేం లేదు. కుశాసనం వేసుకోండి లేదా కంబళి వేసుకోండి. ఈ రెండు మీకు సుఖప్రదమైనటువంటి ఆసనాలు.